Hi friends, welcome back to A S latest collections. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా సరే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. అండ్ ఈరోజు కలెక్షన్ వచ్చేసి నెక్ సెట్స్ కలెక్షన్ అండి. సింపుల్ నెక్ సెట్స్ ఉన్నాయి అండ్ అలాగే హెవీ నెక్ సెట్స్ కూడా ఉన్నాయి. సో ఎవరు స్కిప్ చేయకుండా వీడియో ఎండింగ్ వరకు అయితే చూసేయండి. ఇంకెవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం please do subscribe my channel. So ఈరోజు వీడియోకి అయితే గివ్ అవే గిఫ్ట్ ఉందండి. ఈరోజు వీడియో గివ్ అవే గిఫ్ట్ వచ్చేసి ఈ బ్లాక్ బీడ్స్ అనమాట. ఒక వీడియోదైతే ఇన్విజిబుల్ చైన్ వచ్చేసి ఒక గివ్ అవే గిఫ్ట్ ఒకటి పెండింగ్ ఉంది. సో నేను రేపు అప్లోడ్ చేసే వీడియోలో ఈ టూ గివ్ అవేస్ అనేవి అనౌన్స్ చేసేస్తాను. ఓకే, సో ఈరోజు వీడియోకి అయితే ఈ బ్లాక్ బీడ్స్ అనమాట. సో ఫాస్ట్గా అందరూ లైక్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. మీది ఎన్నో లైక్ అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. అండ్ బుకింగ్ ప్రాసెస్ ఒకసారి చెప్పేస్తాను. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే ఉంటుంది, క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. PhonePe or Google Pay through amount pay చేసుకొని order అనేది ప్లేస్ చేసుకోవచ్చు. పేమెంట్ నెంబర్, బుకింగ్ నెంబర్ వచ్చేసి సేమ్ నెంబర్ అండి. మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్న number nine zero one zero seven one eight five eight one నెంబర్కి WhatsApp చేసి అవైలబిలిటీ చెక్ చేసుకున్నాకే order అనేది ప్లేస్ చేసుకోండి. Two days timing for dispatching and six to eight working days for delivery అనమాట. అండ్ అన్బాక్సింగ్ వీడియో అయితే కంపల్సరీ అండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ ఉంటే రిటర్న్ ఆర్ ఎక్స్చేంజ్ అనేది ఉంటుంది. Without unboxing video no return no exchange అనమాట. సో ఇది వచ్చేసి మనకి బ్యూటిఫుల్ నెక్ పీస్ అండి. ఆల్రెడీ చాలా వీడియోస్ చేశాను ఇవి ఈ నెక్ పీస్ గురించి. ఎప్పుడు రీస్టాక్ చేయించినా కూడా ఇమీడియట్గా సోల్డ్ అవుట్ అయిపోతుంది. సో ఇప్పుడు కూడా టెన్ పీసెస్ అయితే రీస్టాక్ అయ్యాయి. సో లాస్ట్ టైం మిస్ అయిన వాళ్ళు ఉంటే మాత్రం ఇమీడియట్గా బుకింగ్ అనేది చేసేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ప్రీమియం క్వాలిటీలో విత్ కంప్లీట్ వైట్ స్టోన్స్తో వస్తుందన్నమాట. ఓకే, అండ్ ప్రైస్ వచ్చేసి just for four fifty rupees free shipping అండి. చాలా బెస్ట్ ప్రైస్, అస్సలు మిస్ చేసుకోవద్దు. మీరు ఏ డ్రెస్ మీదకి వేసుకున్నా కూడా ఈజీగా సెట్ అయిపోతుంది. Only for four hundred and fifty rupees free shipping all over India. Okay, and next వచ్చేసి ఒక నాను పట్టి అండి, మంచి బడ్జెట్లో ఇది కూడా. అండ్ దీంట్లో అడ్వాంటేజ్ ఏంటంటే మనకి మంచి పెండెంట్ వచ్చేసి రిమూవబుల్ పెండెంట్ అనేది ఇచ్చారు. ప్రీమియం క్వాలిటీ మ్యాట్ వస్తుంది. సో ఇయర్ రింగ్స్ చూసుకున్నట్టయితే ఇలా వస్తాయండి. సేమ్ గోల్డ్ ఇయర్ రింగ్సే, రియల్ గోల్డ్ ఇయర్ రింగ్స్ ఎలా ఉంటాయో సేమ్ అలానే వస్తాయి. ప్రీమియం క్వాలిటీ మ్యాట్, మధ్యలో లక్ష్మీ అమ్మవారు.
ఓకే, సో ఇయర్ రింగ్స్ అనేవి ఇలా వచ్చేస్తాయి అన్నమాట. లక్ష్మీ అమ్మవారు, సైడ్స్కి ఎలిఫెంట్ డిజైన్ అండ్ నాను పట్టి వస్తుంది. పెండెంట్ వచ్చేసి రిమూవబుల్ అండి. పెండెంట్ వచ్చేసి రిమూవబుల్ అనమాట. మీరు రిమూవ్ చేసేసుకోవచ్చు. ఈ పెండెంట్కి మీరు వేరే చే బీడ్స్ ఏమైనా సెట్ చేసుకోవచ్చు. లేదు అంటే ఈ నాను పట్టికి కూడా మీరు ఏదైనా వేరే పెండెంట్ అటాచ్ చేసి కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. Two in one removable pendant, adult size అండి. మీరు చూడొచ్చు, ఎంత హెల్దీ నెక్ ఉన్న వాళ్ళకైనా సరే సరిపోతుంది. సో ప్రైస్ వచ్చేసి చాలా రీజనబుల్ ప్రైస్ అండి. Only for four hundred and fifty rupees, that too free shipping all over India. Four fifty free shipping అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. మంచి రిమూవబుల్ పెండెంట్ అయితే వచ్చింది. Only four hundred and fifty rupees, free shipping all over India. And next వచ్చేసి మనకి ఇంకొక సూపర్ మోడల్ అండి. ఫోర్ ఫిఫ్టీలోనే సిక్స్ ఫిఫ్టీ రూపీస్ ఉంది మార్కెట్ ప్రైస్ అయితే. సింపుల్ డిజైన్ అండి, గాడ్ మోటివ్స్ కానీ ఏమీ లేవు. ఎవరైనా బుకింగ్ చేసుకోవచ్చు. కిడ్స్కి వేసినా పెద్దవాళ్ళు వేసుకున్నా సరే చాలా బాగుంటుంది. సింపుల్ డిజైన్, ఇయర్ రింగ్స్ ఇలా వచ్చేస్తాయి పుష్ బ్యాక్లో. ప్రీమియం క్వాలిటీ మ్యాట్ వస్తుంది. అండ్ చైన్ చూడొచ్చు. ఓకే, జస్ట్ ఫ్లవర్ షేప్, మధ్యలో వైట్ స్టోన్, కింద అంతా వైట్ పర్ల్స్ ఇలా హ్యాంగ్ అవుతుంటాయి. అండ్ పెండెంట్ లా ఇయర్ రింగ్స్ ఎలా అయితే వచ్చాయో పెండెంట్ కూడా సేమ్ అలానే ఉంటుంది. ప్రీమియం క్వాలిటీ మ్యాట్ చాలా బాగుందండి. ఇది కూడా బిగ్ సైజ్ మీరు చూడొచ్చు. ఇదిగోండి, బ్యాక్ సైడ్ ఫినిషింగ్ కూడా చూడొచ్చు. ప్రీమియం క్వాలిటీ మ్యాట్లో వస్తుంది. ఎక్సలెంట్ ఐటమ్ అండి, అస్సలు అంటే అస్సలు మిస్ చేసుకోవద్దు. Only four fifty rupees. Shipping charges near about eighty rupees దాకా అవుతాయండి. సో మీరు చూడొచ్చు ఎంత బెస్ట్ ప్రైస్ అంటే four fifty rupees, that free shipping all over India. Okay, so ఇలా కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ పెట్టండి. Maximum with price screen shot పెట్టడానికి ట్రై చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఇంకొక బ్యూటిఫుల్ నెక్ పీస్. ఇందులో కూడా గాడ్ మోటివ్స్ అయితే ఏమీ లేవండి. జస్ట్ పికాక్ పికాక్ డిజైన్ లాగా వస్తుంది సైడ్కి. మొత్తం with complete C Z stones, multi colour stones అనమాట. Mini choker.
ఇదిగోండి, బ్యాక్ చైన్ అయితే ఇలా వచ్చేస్తుంది. ఇది కూడా బిగ్ సైజే వస్తుందండి. అన్నీ కూడా అడల్ట్ సైజే, ఏవి కూడా కిడ్స్ సైజ్ కాదు. అండ్ ఇయర్ రింగ్స్ చాలా బాగున్నాయి. ఇయర్ రింగ్స్ కూడా స్టోన్ వర్క్ వచ్చింది కాబట్టి మంచి షైనింగ్తో అయితే ఉంటుంది. బ్యాక్ సైడ్ అయితే పుష్ బ్యాక్ వచ్చేస్తుంది. అండ్ దీని ప్రైస్ వచ్చేసి మనకి four ninety nine free shipping all over India. Only for four hundred and ninety nine rupees, free shipping all over India. Okay, so కావాలి అనుకున్న వాళ్ళైతే ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. చాలా అంటే చాలా బెస్ట్ ప్రైజెస్లో వస్తున్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి బడ్జెట్ ఫ్రెండ్లీలో కంటే అండి. వేసుకుంటే మాత్రం ఒక థౌజండ్ రూపీస్ నెక్ పీస్ వేసుకున్నంత గ్రాండ్ లుక్ అయితే ఇస్తుంది. లాస్ట్ టైం జస్ట్ స్టేటస్ పెట్టగానే సోల్డ్ అవుట్ అయిపోయాయి, అందుకే వీడియో అస్సలు తీయలేదన్నమాట. సో ఇప్పుడైతే రీస్టాక్ అయ్యాయి, కావాలి అనుకున్న వాళ్ళు బుకింగ్ చేసుకోవచ్చు. అండ్ ఇంకోటి ఏంటంటే గాడ్ మోటివ్స్ అయితే ఏమీ లేవండి, ఓన్లీ ఇలా పికాక్ డిజైన్తో వస్తుంది. Premium quality matte, premium quality matte, just peacock design మాత్రమే వస్తుంది. గాడ్ మోటివ్స్ అయితే ఏమీ లేవు. గుత్త పూసలండి, green colour Mona Lisa beads, white పర్ల్స్తో గుత్త పూసలు ఇచ్చారు. అండ్ అలాగే మీరు కంటే చూడొచ్చు, కంటే మీద కూడా మీకు సెల్ఫ్ కార్వింగ్, సెల్ఫ్ డిజైన్ అనేది ఇచ్చేసారనమాట. చాలా బాగుంది. అండ్ ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇలా వస్తాయి. చాలా అంటే చాలా బెస్ట్ ప్రైస్ అండి ఇదైతే, అస్సలు మిస్ చేసుకోవద్దని చెప్తాను. Only six fifty rupees, only six fifty rupees, free shipping all over India. Just for six fifty rupees అండి. చాలా గ్రాండ్ లుకింగ్ ఉంటుంది. మీకు థౌజండ్ రూపీస్ నెక్ పీస్ వేసుకున్న ఫీలింగ్ అయితే వస్తుంది. Only for six hundred and fifty rupees, free shipping all over India. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ అయితే పెట్టేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ నెక్ పీసెస్ అండి. లాస్ట్ టైం అయితే చాలామంది అడిగారు, లాస్ట్ టైం అసలు స్టాక్ లేదు, ఇప్పుడైతే స్టాక్ అయితే అవైలబుల్ ఉంది. లాస్ట్ టైం మిస్ అయిన వాళ్ళైతే బుకింగ్ చేసుకోవచ్చు. ఈ శారీ అయితే ఫోర్ కలర్స్లో అయితే అవైలబుల్ ఉన్నాయి. సారీ, టోటల్ త్రీ కలర్స్లో అయితే అవైలబుల్ ఉన్నాయండి. సో ఫస్ట్ వన్ అయితే పర్పుల్ కలర్, చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంది. ప్రీమియం క్వాలిటీ మ్యాట్లో వస్తుంది with complete purple colour stones and కింద వచ్చేసి పర్పుల్ కలర్ మొనాలిసా బీడ్స్ వస్తాయి. సో చాలా అంటే చాలా గ్రాండ్ లుకింగ్ ఉంటుంది నెక్ పీస్. గాడ్ మోటివ్స్ అయితే ఏమీ లేవండి ఇందులో కూడా. ఓకే, సింపుల్ స్టోన్ వర్క్తో వచ్చేస్తుంది.
సో ఇయర్ రింగ్స్ అయితే ఇలా వస్తాయండి, పుష్ బ్యాక్ ఇయర్ రింగ్స్. చాలా అంటే చాలా గ్రాండ్గా ఉంటుంది, విత్ కంప్లీట్ గుత్త పూసలు అనమాట. అండ్ ప్రైస్ వచ్చేసి just for seven ninety nine free shipping all over India. Only seven ninety nine free shipping all over India. And next వచ్చేసి మనకి గ్రీన్ కలర్ అండి, డార్క్ గ్రీన్. బట్ ఇందులో చూసుకున్నట్టయితే మనకి మల్టీ కలర్ స్టోన్స్తో వస్తుంది. Green, golden yellow, baby pink, purple, maroon, pista green, ఇలా మనకి మల్టీ కలర్ కాంబినేషన్లో స్టోన్ వచ్చేస్తుంది. కింద అయితే మనకి green colour Mona Lisa beads with white pearls అనమాట. చాలా షైనీగా ఉందండి స్టోన్ క్వాలిటీ అయితే. సో అండ్ ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇలా వస్తాయి, simple earrings without any god motif. ఎవరైనా బుకింగ్ చేసుకోవచ్చు. Just for seven ninety nine rupees free shipping all over India. Only seven ninety nine free shipping all over India. And next వచ్చేసి ఇది మనకి మెరూన్ కలర్ అండి, మెరూన్ రెడ్ కలర్ అనమాట. చాలా బాగుంటుంది ఇదిగోండి, లుక్ వైజ్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. విత్ మెరూన్ కలర్ అండి, red maroon, maroon red colour. మీరు రెడ్కి రెడ్ డ్రెస్ మీదకి పెట్టుకున్నా సెట్ అయిపోతుంది, కొంచెం మెరూన్ కలర్ డ్రెస్ మీదకి తీసుకున్నా సెట్ అయిపోతుందండి. ఓకే, మెరూన్ రెడ్ కలర్ అనమాట. Just for seven ninety nine rupees free shipping all over India. Okay, only seven ninety nine free shipping all over India. And next వచ్చేసి మనకి చాలామంది అడిగిన ఐటమ్ అండి ఇదైతే. టూ కలర్స్లో అయితే రీస్టాక్ అయిపోయాయి. కావాలి అనుకున్న వాళ్ళైతే ఫాస్ట్గా ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోండి. చాలా అంటే చాలా గ్రాండ్ లుకింగ్ ఉంటుంది. ఓకే, సో ప్రైస్ వచ్చేసి twelve fifty rupees free shipping all over India. So ఏది తీసుకున్నా సరే twelve fifty rupees free shipping అనమాట. సో మంచి ప్రీమియం క్వాలిటీ సిల్వర్ పాలిష్ వస్తుందండి. ఇందులో వచ్చేసి మనకి డార్క్ పింక్ కలర్ స్టోన్ వచ్చింది. ఓకే, చూడొచ్చు, కంప్లీట్ వైట్ స్టోన్స్ అండి. ఒక్క సింగిల్ పీస్ వేసుకున్నా సరే complete party wear item. And ఇక్కడ కూడా మనకి మంచి ఫ్లెక్సిబుల్గా ఉంటుందండి, స్టిఫ్గా ఉండదు. ఇక్కడైతే ఫ్లెక్సిబుల్గా ఉంటుంది కాబట్టి నెక్కి ఈజీగా సెట్ అయిపోతుంది. చాలా grand looking. And earrings కంప్లీట్ వైట్ స్టోన్స్తో వస్తుందండి, పుష్ బ్యాక్ ఇయర్ రింగ్సే. అండ్ పింక్ కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ పెట్టేయండి. Just for twelve fifty rupees free shipping, only for twelve fifty rupees free shipping all over India. చాలా బాగుంటుందండి ఐటమ్, అస్సలు మిస్ చేసుకోవద్దు. అండ్ నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కలర్ అండి, same design with green colour. So sari matching అనే అవసరం లేదండి, ఎందుకంటే కంప్లీట్ వైట్ స్టోన్ అనేది మనకి చాలా ఎక్కువగా అనిపిస్తుంది కాబట్టి. సో మీరు ఏ శారీ మీద వేసుకున్నా సరే చాలా బాగుంటుంది. ఓన్లీ ఇయర్ రింగ్స్ తీసుకుంటేనే మనకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అలా ఉంటాయి. సో మంచి big size ear rings with just for twelve fifty rupees free shipping all over India. Green కావాలనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ పెట్టేయండి. ఓకే, సో ఈరోజు కలెక్షన్ అయితే ఇదండి. నచ్చితే కంపల్సరీ ఒక లైక్ అయితే కొట్టేసేయండి. మీది ఎన్నో లైక్ అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. సో ఈరోజు వీడియోకి గివ్ అవే గిఫ్ట్ అయితే ఈ బ్లాక్ బీడ్స్ అనమాట. ఇంకొక గివ్ అవే గిఫ్ట్ అయితే పెండింగ్ ఉంది. రెండు కూడా నేను రేపు అప్లోడ్ చేసే వీడియోలో టూ గివ్ అవేస్ అనేది అనౌన్స్ చేసేస్తాను. Okay, so thank you very much అండి ఫర్ వాచింగ్ my video.